హలో అండి, హాయ్, నేను మీ Akshara. ఇందాక చూపించిన కప్ తోటి 1 కప్ మినపప్పు తీసుకున్నా, 2 కప్స్ ఇడ్లీ రవ్వ తీసుకున్నాండి. ఎందుకంటే ఒక కప్పుకి 2 కప్పులు తీసుకోవాలి కదా, ఇంకొక హాఫ్ ఎక్కువ తీసుకున్నా, ఎందుకంటే ఇడ్లీలు కొంచెం ఎదుగుతుంది కదా, అందుకనే అట్లా తీసుకున్నా. నేను రాత్రే రుబ్బేసుకొని తెల్లారి చేసుకుంటున్నా. అయితే ఇక బాగా ఎదిగిందా ఎదగలేదా అని చూసేసరికి నాకు చాలా వరకు అయితే ఎదగదు, అందుకనే సైలెంట్గా అట్లనే చేసేస్తా. అయినా సరే నావి బాగా వస్తాయి నాకు తెలుసు. కావాలంటే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా అందరికీ ఎదుగుతుందని నాకు తెలియదు. ఒకవేళ నాకు ఎదగాలని అనిపిస్తుంది ఒక్కొక్కసారి పిండి, కానీ నాకు ఎదగదు. ఒకవేళ మీకు ఏమైనా టిప్స్ తెలిస్తే నాకు చెప్పండి, నేను చేస్తాను అట్లనే. తర్వాత సాల్ట్ వేసుకున్నాం కదా, బాగా కలుపుకోవాలి. ఆయిల్ తీసుకొని మనము కొంచెం గ్యాస్ ఆన్ చేసుకొని ఇడ్లీ కుక్కరు అది గ్యాస్ మీద పెట్టాలి. తర్వాత దాంట్లో నీళ్ళు పోసి దాని మీద మూత పెట్టుకోవాలి. అది బాగా వేడయ్యాక పక్క పెట్టుకొని మనం ఇగో ఇట్లా నేను చూపించే విధంగా ఇడ్లీ రేకలున్నాయి కదా, వాటి మీద ఆయిల్ రుద్దుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకున్నాక తర్వాత ప్రతిదీ ఇలాగే పెట్టుకోవాలి. కానీ నేను మెయిన్ ముఖ్యంగా మీకు ఒకటే చెప్పాలనుకుంటున్నా, ఇలా రంధ్రాలు లాగా ఉన్నాయి కదా, వీటిని సేమ్ సమానంగా ఇలా పెట్టుకోకూడదు. ఇలా ఒకదానికి ఒకటికి ఆపోజిట్గా ఇట్లా పెట్టుకోవాలి. ఇడ్లీ దానికి ఇట్లా రింగులు రౌండ్ రౌండ్ ఉన్న వాటిని ఇట్లా పెట్టుకోవాలి. ఎందుకంటే అట్లా పెట్టుకున్నప్పుడే వాటి నుంచి బాగా వస్తాయి మనకు. అందుకని ఇది ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి మీరు, అంతే. ఇలా నేను అన్నీ చేసుకున్నాను. కానీ ఇడ్లీలు అంటే చాలా వరకు అందరూ ఇడ్లీలే కదా బాగానే చేయొచ్చులే అనుకుంటారు, కానీ కాదండి. కొంతమందికి అయితే గోడకేసి కొట్టినా కూడా దంగ అంత స్టిక్ అంత లావుగా అంత గట్టిగా వస్తాయి. నాకు కూడా ఫస్ట్లో వచ్చింది. మీకు ఒక విషయం చెప్పాలంటే ఫస్ట్ చాలా వరకు తెలియని విషయాలు ఏంటంటే అందరూ మినపప్పులో ఇడ్లీ రవ్వ అని సపరేట్గానే ఉంటుందని తెలియదు ఎవరికి. ఎందుకంటే ఫస్ట్లో నేను కూడా అట్లా చేసిన, ఇడ్లీ రవ్వ అనేది సపరేట్గా ఉంటుందని నాకు తెలియదు. అలా తెలియక నేను అది మనం మామూలుగా వేసుకుంటాం చూడండి ఉప్మా రవ్వ, అది వేసుకున్నాను. అట్లా నాకు ఒక్కొక్కసారి పాడైపోయాయి. ఇలా మనం ప్యాన్ పెట్టుకొని మళ్ళీ ఒక దాని మీద ఇలా శనగలు ఉంటాయి కదా, అదే పల్లీలు, వాటిని వేంపుకోవాలి పచ్చివాసన పోయేదాకా. తర్వాత ఒకసారి ఇడ్లీ కుక్కర్ మూత తీసి చూసుకుందాము వేడయ్యా కావా అని. మనము ఒక ఇలాంటి స్పూన్ కానీ ఏదన్నా కానీ చాకు కానీ పెట్టుకొని చూడాలి. తడి తడిగా ఉందనుకోండి ఇంకొకసారి పెట్టుకోండి, లేదనుకోండి దాన్ని దింపేసుకోవచ్చు. తర్వాత దాంట్లో ఆయిల్ వేసుకోవాలి ఒక బాయిల్లో వేసుకున్నాక వేసుకున్నాక జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. కానీ నా దగ్గర లేవు కానీ నేను వేసుకోలేదు, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు. తర్వాత ఇడ్లీలు అచ్చి.
పల్లి చట్నీ వేసుకోవాలి, బాగా కలుపుకోవాలి. సాల్ట్ కూడా వేసుకోవాలి. దాన్ని స్కిప్ అయిపోయింది, అందుకే నేను చూపించడం లేదు. దీన్ని చూడండి ఎలా చేశాను, ఎంత మెత్తగా ఉంది కదా. మీకు కూడా ఇలాగే ట్రై చేయండి ఒకసారి. నేను చెప్పాను కదా, ఇడ్లీలను రేకలు పెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకొని పెట్టండి, బాగా వస్తాయి. Thank you for watching. Comment చేయండి.